వరదలు అల్లకల్లోలం సృష్టించిన ప్రాంతాల్లోని బాధితుల్ని ఆదుకోవడానికి దాతలు ముందుకొస్తున్నారు. మానవత్వం చాటుకుంటూ పెద్ద ఎత్తున విరాళాలు అందజేస్తున్నారు. ప్రధానంగా చిత్రసీమ నుంచి భారీ విరాళాలు వస్తున్నాయి.
వరద బాధితుల్ని ఆదుకునేందుకు మానవతా దృక్పథంతో విరివిగా విరాళాలు అందించాలన్న తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల పిలుపునకు విశేష స్పందనొస్తుంది. అంతటా మానవత్వం పరిమళిస్తోంది. సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు ముఖ్యమంత్రులను నేరుగా కలిసి విరాళాలు అందిస్తుండగా మరికొందరు సహాయ నిధికి పంపిస్తున్నారు. ఏపీ, తెలంగాణలో వరదలతో ఎంతో మంది నిలువ నీడ కోల్పోయారు. వారిని ఆదుకునేందుకు మరోసారి నడుం బిగించింది సినీ పరిశ్రమ. ఫిల్మ్ ఛాంబర్ 50 లక్షలు, తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ 20 లక్షలు, ఫెడరేషన్ 10 లక్షలు రెండు రాష్ట్రాలకు కలిపి ప్రకటించాయి. డబ్బు రూపంలోనే కాకుండా నిత్యావసరాలు అందించే ప్రయత్నం కూడా చేస్తున్నామన్నారు నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు. ఇండస్ట్రీలో ఈ స్థాయికి రావడానికి ప్రజలే కారణం. అలాంటి వారు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత తమపై ఉందంటున్నారు దర్శకుడు రాఘవేంద్రరావు.
How to clean houses, water filters, sanitation materials provide చేయాలన్నా, హోమ్ అండ్ కిచెన్ ఎసెన్షియల్స్ ఎలా ప్రొవైడ్ చేయాలా, and further how to do some rehabilitation, livelihood rehabilitation, vendor carts వాళ్ళకి, small business supports, livestock loss వాళ్ళకి, డిఫరెంట్ థింగ్స్ are there. చాలా ఉన్నాయి. Both the governments are doing a lot about it. We also want to make our own, do our part in this whole thing. From our family, Venkatesh and Rana తరఫు నుంచి we are contributing 1 crore of rupees. Industry అంతా ఒకటే always, that whether we give it independently or through associations, we want to let people know that this industry cares for the people.
మమ్మల్ని ఇంత వాలన చేసిన ప్రజలకి, మాకు ఎప్పుడూ అండగా ఉండే ప్రభుత్వాలకి సపోర్ట్గా ఉంటున్నామని తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం.
అండ్ ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మా సంస్థ నుంచి కూడా రెండు స్టేట్స్కి 25 25 దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం.
ఏపీలో వరద బాధితుల కోసం సీఎం సహాయ నిధికి అనూహ్య స్పందన వస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసిన పలువురు విరాళాలు అందజేశారు. ఎస్బీఐ అమరావతి సర్కిల్ 5.87 కోట్లు, దేవి సీ ఫుడ్స్ కోటి రూపాయలు, కృష్ణా డైరీ 50 లక్షల రూపాయలు అందించారు. కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి సీఎం సహాయ నిధికి ఒక నెల వేతనం అందించారు. సీఎం రేవంత్ పిలుపునతో తన వంతు సాయంగా 1,90,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కి విరాళంగా అందజేశారు. వేర్వేరు సంస్థలు, ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు, ఉద్యోగులు విరాళాలు అందిస్తూ వరద బాధితులకు అండగా నిలుస్తూ మానవత్వం చాటుకుంటున్నారు.